సమాతి ఆధ్వర్యంలో వలాసాన్ని పత్రిక హైకోర్టు చేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న మెగా డిఎస్సి ఉద్యోగ ఉద్యోగం చేయడం జరిగి ప్రభుత్వానికి చాలా చార్లు చాలా సందర్భాల్లో ధర్నాలు రాష్ట్రాలకు చేసినప్పటికీ రాష్ట్ర గవర్నమెంట్ పట్టించుకోలేదు ఈరోజు మినీ డిఎస్సి పేరు మీద ఆరు వేల వంద ఉద్యోగం చేయడం జరిగింది అది తక్షణమే మినీ డిఎస్సి చేసి మహిళా డిఎస్సి రాష్ట్రంలో ఖాళీగా ఇరవై ఐదు ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి ఎల్లుండి పదకొండో తేదీనాడు చెలో సచవ సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడికి పిలుపు ఇవ్వడం జరిగింది అఖిల్బాద్ సమయంలో అలాగే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాటం ఆధ్వర్యంలో పదకొండవ తేదీన చెలో చెలో సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి జరుగుతుంది కాబట్టి ఈ ముట్టడికి డిఎస్సి అభ్యర్థులు అలాగే విద్యార్థి యోజన సంఘాల నాయకులు అలాగే నిరుద్యోగ పోరాట సమితి నాయకులు కూడా ఈ జలో సీఎం క్యాంప్ ఆఫీస్కి తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాను రాష్ట్రంలో ఖాళీగా రెండు లక్షల ముప్పై ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి ప్రతి నియోజకవర్గంలో నిరుద్యోగులు మోసం చేశారు ఈ రోజు నాలుగున్నర సంవత్సరాలు అవుతున్న ఎలక్షన్ మూడు నెలలు దగ్గరలో ఉన్నారంటే మినీ డిఎస్సి చేసి నిరుద్యోగులకు ఏం సమాధానం చెప్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులు పది లక్షల మంది కోచింగ్ సెంటర్లో ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి మొగ్గుతూ ఇంటి దగ్గర కష్టంతో తల్లిదండ్రులు కోచింగ్ సెంటర్లు పంపించి చాలా వేలాది రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్ చదువుతున్న ఉద్యోగాలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి మినీ డిఎస్ఎన్ విడుదల చేయమనేసి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం తక్షణమే మినీ డిఎస్ఎన్ రద్దు చేయాలి అలాగే అప్రెంటిస్ విధానాన్ని కూడా రెండు వేల పన్నెండులో ప్రవేశపెట్టారు అలా ఆల్రెడీ రెండు వేల దాన్ని కూడా ఇప్పుడు తీసుకొచ్చారు దాన్ని ఇమీడియట్ గా రద్దు చేయాలని చెప్పి ఏ యొక్క మేము డిమాండ్ చేస్తున్నాం నా పేరు ఏం యుగం ఏ ఫ్లాట్ సహాయ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని డిఎస్సి నిర్వహించాలని ధర్నాలు అలాగే రాష్ట్ర ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు పలాస పట్టణ కేంద్రంలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశాం మరి పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఆనాడు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ సమస్య నేను విన్నాను నిరుద్యోగ సమస్యలు నేను పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆయన ఇరవై ఐదు వేల పైచీలకు మెగా డిఎస్సి పోస్టులు రిలీజ్ చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈరోజు ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే రిలీజ్ చేయడము నిరుద్యోగులను పట్టుకోవడం తప్ప ఏ ఉపయోగం లేదు ప్రతి జిల్లాలో ఏదో అరకొర ఉద్యోగాలు ఇస్తే అది మేము ఏ ఏ వైయప్గా కానీ మిగతా ప్రజా సంఘాలు కానీ మేము చూస్తూ ఊరుకోం ఎట్టి పరిస్థితుల్లో అలా మీరు ఏదైతే స్పష్టమైన హామీ ఇచ్చారో ఆ యొక్క హామీని మాటను మీరు నిలబెట్టుకుంటే రానున్న ఎన్నికల్లో మీకు మంచి జరుగుతుంది లేనట్లయితే నిరుద్యోగ యువతను అలాగే అన్ని అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఏదైతే ఏ ఏ పిలుపునిచ్చిందో పదకొండవ తారీఖున ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడిస్తాం ఖచ్చితంగా మీరు మేల్కోండి లేని పక్షంలో ప్రజా పోరాటాలను ఉద్యోగం చేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం నా పేరు శ్రీనివాస్ ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీకాకుళం